నీకే ఆరాధన. నా స్తుతులపై ఆసీనుడా, ఆరాధ్యుడా, నీకే ఆరాధన. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనా పూర్వకంగా సజీవుడైనటువంటి గొప్ప దేవుడా నీకు స్తోత్రాలయ్యా. ఈ రాత్రి కాల సమయంలో ప్రభు నీ దాసుని ముఖాంతరములో నుంచి నా ప్రభువా మీరు నాతో మాతో మాట్లాడండి యేసయ్యా, నీకు స్తోత్రాలన్న ప్రతి ఒక్కరం కూడా ప్రార్థనా పూర్వకంగా ఉందాం. ప్రతి ఒక్కరం కూడా ప్రార్థనా పూర్వకంగా ఉందాం. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా, ఈ పెండాల చుట్టూ మీ పరిశుద్ధాత్మ కెరూబులు కెరూబులు ఖడ్గ జ్వాలలుంచండి ప్రభువా. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా ప్రభువా, అయ్యా ఖాళీ హృదయాలతో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నాయన వారి హృదయాలు నింపబడి వెళ్ళాలి యేసునామములో. మేలు పొందుకుని వెళ్ళాలి ప్రభువా, స్వస్థత పొందుకుని వెళ్ళాలి ప్రభువా, అద్భుతాలు పొందుకుని వెళ్ళాలి ప్రభువా. నీకు స్తోత్రం. అంధత్వములో నుండగా చూపునిచ్చిన వాడా, నడవలేని స్థితిలో నన్ను నడిపించిన వాడా, నడవలేని స్థితిలో నన్ను నడిపించిన వాడా, నా స్తుతులపై ఆసీనుడా, ఆరాధ్యుడా, నీకే ఆరాధన. నా స్తుతులపై ఆసీనుడా, ఆరాధ్యుడా, నీకే ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, నీకే ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, నీకే ఆరాధన. నా స్తుతులపై ఆసీనుడా, ఆరాధ్యుడా, నీకే ఆరాధన. అందరూ కూడా ఉజ్జీవంగా చప్పట్లు కొడదాం, పరిశుద్ధాత్మ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా, గ్లోరీ, thank you lord. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలయ్యా. సజీవుడానికి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా అమూల్యమైనటువంటి నాయన సమయంలోనికి మమ్మల్ని నడిపించిన గొప్ప దేవుడా. మహోన్నతుడా, మహిమ స్వరూపి, మహోన్నతుడా, మహిమ స్వరూపి, మాట్లాడే దేవా నన్ను నడిపించిన వాడా, మాట్లాడే దేవా నన్ను నడిపించిన వాడా, నా స్తుతులపై ఆసీనుడా, ఆరాధ్యుడా, నీకే ఆరాధన. నా స్తుతులపై ఆసీనుడా, ఆరాధ్యుడా, నీకే ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, నీకే ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, నీకే ఆరాధన. నా స్తుతులపై ఆసీనుడా, ఆరాధ్యుడా, నీకే ఆరాధన. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, రానై ఉన్న రారాజువా, త్వరగా రానై ఉన్న రారాజువా, త్వరగా రానై ఉన్న రారాజువా, త్వరగా రానై ఉన్న రారాజువా, నా స్తుతులపై ఆసీనుడా, ఆరాధ్యుడా, నీకే ఆరాధన. నా స్తుతులపై ఆసీనుడా, ఆరాధ్యుడా, నీకే ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, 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 నీకే ఆరాధన. అంధత్వములో నుండగా చూపునిచ్చిన వాడా, నడవలేని స్థితిలో నన్ను నడిపించిన వాడా, నేను నడవలేని స్థితిలో నన్ను హెచ్చించే దేవుడు నీవే ప్రభువా, నన్ను నడిపించే నాయకుడు నీవే ప్రభువా, నీకు స్తోత్రం. ఇశ్రాయేలు స్తుతులపైన ఆసీనుడైన గొప్ప దేవుడా నీకు వందనాలు. ఇక్కడ ఒక్కొక్క బిడ్డపై నీ ఆత్మను కృమ్మరించిన విధానం బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపరుద్దాం. పరిశుద్ధాత్మ తాకిడిని పొందుకున్న ప్రతి ఒక్కరం కూడా హల్లెలూయా, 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 హల్లెలూయా. త్వరగా రానయ్యున్నా రారాజువా, త్వరగా రానై ఉన్నా. నువ్వు త్వరలో రాబోతున్నావు ప్రభువా. అయ్యా, మా సిద్ధపాటు కోసం, మా దిద్దుబాటు కోసం ఈ మహోత్సవాలను ఘనంగా జరిగిస్తున్న విధానం బట్టి స్తోత్రం. మీ దాసుల ముఖాంతరం నుంచి నాతో మాతో మీరే మాట్లాడి పరిశుద్ధాత్మ కార్యాన్ని జరిగించి నాన్నగారు మీ ఘననామానికి మహిమ తెచ్చుకోమని నా కొరకు మా కొరకు త్వరగా రాని యేసుక్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బ్రతిలాడి అడిగి వేడుకున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికి కూడా వందనాలమ్మ. అందరూ కూర్చుందాం. అందరికి వందనాలు. కూర్చుందాం. రెవరెండ్ పారిష్ గురువు అయినటువంటి మోజెస్ అయ్య గారు మన మధ్యలో ఉన్నారు. వారు ఇప్పుడు మనతో వాక్య పరిచర్యని పంచుకుంటారు. అనేక కృపావరాలు కలిగినటువంటి దైవ సేవకులు. అంతేకాదండి, మన అనేక చోట్ల వాడబడుతున్నటువంటి ఆ, మరి పలు ప్రాంతాల్లో ఉత్సాహంగా ఎంతో ఉత్సాహంగా వాడబడుతున్న గొప్ప దైవజనులు మనం మనతో ఉండటం మనకి ఎంతో ఆశీర్వాదకరం. మరి ఈ యొక్క పాటని రచించింది అయ్యగారేనండి. మరి నేను స్వరకల్పన చేయడానికి ప్రభు కృపించారు. ఇంకా ఎన్నో పాటలు స్వరకల్పన చేయడానికి కృపించారు. అయ్యగారి యొక్క కలం నుంచి వెలువడినటువంటి అనేక గీతాల గురించి కూడా మీరు అందరూ ప్రార్థనాపూర్వకంగా ఉంటారు. మరి ఉజ్జీవ ప్రసంగికులు వస్తుంటుండగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా. ఈ సమయాన్ని అయ్యగారికి అప్పగిస్తాం.